కథ గుండెల్లో చలి రచయిత జీవి శ్రీనివాస్ గారు స్వరం నాగమౌనిక చల్లని గాలి ఉరుములతో ఆకాశం వేగంగా వెళ్తున్న రైలు కానీ ఏసీ క్యాబిన్లో ముచ్చమెట్లు ముచ్చమట్లు పట్టించిన సంఘటన నాకు ఇంకొక రోజు ఉందా ఉంటే ఎలా ఉంటుంది చావును ఎవరూ కోరుకోరు అందులోనూ ఇలాంటి బలవంతపు మరణాన్ని నరాళ్ళు మెడపెట్టి ఆద్యంతం ఉత్కంఠభరితంగా సాగే గుండెల్లో చలి కథ ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీల ఎంపికై రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో ఉషా అంతర్జాల మాసపత్రిక ద్వారా ప్రచురితమైన ఈ కథ మీకోసం మీరెంతవరకు వెళ్తున్నారు స్వచ్ఛమైన ఇంగ్లీష్లో అడిగడతను విజయనగరం అండి ఫస్ట్ ఏజ్ క్యాబిన్ లో ఇద్దరమే ఉన్నాము అటువైపు లోయర్ బర్త్పై కూర్చుని ఉన్నాడు బ్లాక్ ట్రౌజర్ పై క్రీమ్ కలర్ ఫుల్ హ్యాండ్ షర్ట్ తో టక్ చేసుకుని చూడడానికి హుందాగా ఉన్నాడు పసుపు తెలుపు కలగలిపిన రంగు అతనిది వయస్సు సుమారు ఒక నలభై వరకు ఉండొచ్చు ఏమిటి మేడం గారు అలా నన్నే గమనిస్తున్నారు యు వరీ నేను పక్క జంట్లు మన్ని అతని చిరునవ్వుతో సిగ్గుపడ్డాను మీరు మరోలా అనుకోనంటే ఒక మాట చెప్తాను మీరు సిగ్గుపడితే చాలా బాగున్నారు చివారును తలెత్తి చూశాను సారీ మనసులో ఏది దాచుకోకపోవడం నా నేరమే ట్రైన్ వేగం పుంజుకోవడం తెలుస్తూ ఉంది నిద్ర రాక పుస్తకం తీసి చదవసాగాను ఓహ్ మీరు నాలానే పుస్తక ప్రియులా అబ్బా భలే బుక్కయ్యనే ఈ నసకి మనసులో తిట్టుకుంటూ మాట్లాడుకున్న అక్షరాలపై దృష్టి పెట్టాను కాసేపు తర్వాత కను నుండి చూశాను అతని చేతిలో కాష్మోరా దీక్షగా చదువుతున్నాడు ఫ్లైట్లో కంటే నాకు ట్రైన్ జర్నీ ఇష్టం అందుకే పగటి ట్రైన్ దొరక్కపోయినా ఈ అర్ధరాత్రి బయలుదేరే ట్రైన్కు రిజర్వేషన్ చేయించా పుస్తకం చదువుతూ చదువుతూ ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో పక్కన ఏదో పడిన శబ్దంతో గబాన్న కళ్ళు తెరిచాను గ్లాస్ విండోలోంచి చూశాను అంతా చీకటి ఆకాశంలో మెరుపులు కనిపిస్తున్నాయి బహుశా వర్షం వచ్చేలా ఉంది ఎందుకు నాతో మాట కలపాలని చూస్తున్నాడు మౌనంగా ఉండిపోయాను అదేంటోనండి మాట్లాడకుండా ఉండలేను బ్రతికున్నప్పుడు అంతే నవ్వుతూ చెప్పాడు ఒక్కసారిగా ఏసీ చల్లదనం పెరిగి గడ్డకట్టుకుపోయాను బయట ఒక్కసారిగా వర్షం మొదలైంది బిక్క చచ్చిపోయి చూశాను బహుశా జోక్ చేస్తున్నాడేమో అన్న సందేహము కలిగింది లేదండి నిజమే చెప్తున్నా అతని గొంతు నిజాయితీగానే ఉంది మనసులో మట ఎలా తెలిసిపోయిందో వెన్నులో సన్నగా వడుకు మొదలైంది ట్రైన్ ఏదో టన్నెల్ నుంచి వెళ్తుందనుకుంటా బయట కటిక చీకటి అతని నవ్వు మంచు పువ్వులా ఉంది దండకాలు వాటిపై నాకు పెద్దగా నమ్మకం లేదు అసలు దెయ్యాలు భూతాలు నమ్మని నేను అతను అలా అనగానే ఎందుకు ఆందోళన చెందుతున్నాను ప్రశ్నించుకోసాగాను బహుశా నేనున్న పరిస్థితులే కారణమా ఆలోచించసాగాను కాస్త ధైర్యం చిక్కింది మీకు రకరకాల సందేహాలు రావడంలో తప్పులేదు కాని నేను చెప్తున్నది నిజం నేను మరణించి చాలా కాలం అయ్యింది స్వరంలో స్థిరత్వం అదే అదే నన్ను కలవరపెడుతున్నది పెడుతున్నది మరి మరి భయపడకండి నేనేమి చెయ్యను మరణిస్తే మరి ఇలా నా గొంతులో వణుకు నన్ను పఠించేస్తోంది అదా నేను ఎప్పుడో మరణించి కేవలం ఆత్మగా జీవిస్తున్నాను ఆత్మకు భౌతిక శరీరం ఉండదు కదా పర్వాలేదు నాలోని సాహిసి నిద్రలేచింది మీరందరూ అనుకున్నట్లు చనిపోతే ఆత్మ శరీరం వదిలి పక్షిలా కనపడిన లోకాలకు ఎగిరిపోతుంది అనుకోవటం ఒట్టి ట్రాష్ ఆసక్తిగా చూశాను కూడా ఈ శరీరంతో ఉండటానికి కారణం చెప్తే మీరు నమ్మర్లే విచిత్రంగా అనిపిస్తున్నాడు మాటలు నమ్మేలా లేవు కాని అతని ప్రవర్తన నమ్మించేలా ఉంది నేనే కాదు మన సమాజంలో చాలా మంది ఉన్నారు మీరు తెలుసుకోలేరు వాళ్ళు బయటకు చెప్పరు ఏదో స్టేషన్లో ట్రైన్ ఆగినట్లుంది దిగి కోచ్ మారిపోదామా అనిపించింది నా ఆలోచన చదివినట్లు మీరు కోచ్ మారినా అక్కడ నాలాంటి వాళ్ళు కనీసం పది మంది ఉంటారు చిత్రంగా నవ్వాడు ఒళ్ళు జలతరించింది ముందే చెప్పే కదా నేను ఒక అని అందరూ నాలా ఉండకపోవచ్చు లేవబోతున్న దాన్ని టక్కును కూర్చున్నా మీ మీ మిమ్మల్ని అదే మీలాంటివారిని గుర్తుపట్టడం కాస్త సంకోచంగానే అడిగాను దగ్గరకు రమ్మని సైగ చేశాడు తల అడ్డంగా ఊపాను అతనే నా దగ్గరకు వచ్చాడు బెత్తపై ముడుచుకుపోయాను ఓసారి నా శరీరాన్ని వాసన చూడండి కళ్ళు తిప్పుచు చెప్పాడు ఇంకా ముడుచుకుని పోబోయాను చూడండి స్వరం పెద్దదైంది మెల్లగా లేచి వీలంత దూరం మెయింటైన్ చేస్తూ గట్టిగా వాసన పీల్చాను ఏదో చెడు వాసనలా అనిపించింది చూసారా ఎలా మీ ముఖం వికారంగా పెట్టారో ఏం చెయ్యాలో తెలియక సెల్లా ఉన్న నన్ను చూస్తూ ఆ వాసన ఏమిటానని ఆలోచిస్తున్నారా నేను మరణించాను కదా నా లోపల అవయవాలు కుల్లిపోతున్నాయి నా లివర్ మొత్తం కుల్లిపోయింది ఆ వాసనే ఇది నా చేతులు బెర్తంచులు గట్టిగా పట్టుకున్నాయి ఇలా ఒక్కొక్క అవయం కుల్లిపోయాక శరీరం పనికిరాకుండా పోతుంది అప్పుడు ఈ శరీరాన్ని వదిలేస్తాను అంతవరకు ఇలా గడపాల్సిందే ధైర్యం మెల్లగా జారిపోసాగింది నేను మరణించి ఆత్మగా తిరుగుతూ కేవలం అవయవాలు కుళ్లిపోవడం కోసమే వేచి ఉన్నాను మరి వారు మనిషిగా ఎప్పుడో చచ్చిపోయి జీవత్సవ బ్రతుకును ఈడుస్తున్నారు ఇష్టం లేని ఉద్యోగాలు కాపురాలు అంతా రాజీనే కుడిచేతి పిడికిలు బిగించి ఎడమ రుచితిపై గట్టిగా కొడుతూ పెదవులు విరుస్తున్నాడు కళ్ళు రుద్ధిర జ్యోతుల్లా ఉన్నాయి అంతా నటన భార్య భర్త దగ్గర భర్త భార్య దగ్గర పిల్లల తల్లిదండ్రులతో ఉద్యోగులు యజమానులు అంత పరస్పరం నటన ఎంతగా నటిస్తారంటే కొంతకాలానికి అదే సహజం వాస్తవాన్ని బలంగా నమ్ముతారు నటనే అసలైన జీవితాన్ని బ్రతికేస్తుంటారు ఏం మాట్లాడత బిక్కచొచ్చిపోయాను అతనెందుకు ఒక్కసారిగా వాసన పిలిచి పెళ్ళి నవ్వాడు నా నుదుటిన చెబుట్లు కారసాగాయి మేడం మీకు శుభవార్త మీరు నాలాంటివారే ఆ విషయం మీకు తెలియడం లేదు ఎందుకో మరి ఆనందంతో అతని ముఖం వెలిగిపోతుంది ప్రశ్నార్థకంగా ఉన్న నా ముఖం చూస్తూ ఒకసారి మీ బాడీని వాసన చూసుకోండి మీకే అర్థమవుతుంది కుడి భుజం కాస్త పైకెత్తి వాసన చూశాను నిజమే గుండె వేగంగా కొట్టుకుంది ఒంట్లోని రక్తమంతా ఎవరో పీల్చేసినట్లు ఒక్కసారిగా నీరసం ముంచుకు వచ్చేసింది ఇప్పుడు అర్థమవుతుందా నేను ప్రతిక్షణం ఎలా నరకం అనుభవిస్తున్నానో ఓపిక చచ్చిపోయింది గొంత ఎండిపోతున్న బాటిల్లోని నీళ్లు తాగే శక్తి కూడా లేదు అందుకేనా కొద్ది కాలంగా విసుగు వచ్చినప్పుడు ఈ జీవితం ముగిస్తే బాగున్ను ఈ వెధవ శరీరాన్ని వదిలేస్తే హాయిగా ఉంటుంది అనే భావన నాలో ఎక్కువగా వస్తుంది ఇందుకేనా అయితే నేను కూడా అతనిలా పాలిపోతున్న నా ముఖం కాబోలు శరీరం లోపల అంతా కుళ్ళిపోయి మనం వస్తుంటే జనాలు ముక్కు మూసుకుంటే ఆ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో ఊహించండి అవును అతను చెప్పేది ఊహిస్తుంటే దుఃఖం వస్తోంది అంతకాలం వంగి వంగి దండాలు పెట్టేవారు మనల్ని చూడగానే ఆ వాసనకు ఆమె దూరం పారిపోతుంటే దగ్గరున్న వారు కూడా దూరం పెడుతుంటే అప్పా ఆ నరకం భరించలేము నిజమే తలుచుకుంటే భయమేస్తుంది అందుకే ఒక పని చేద్దాము భారంగా కళ్ళెత్తి చూశాను రండి వేగంగా వెళ్తున్న ట్రైన్ నుంచి దూకేద్దాము కుళ్ళు శరీరం ముక్కలైపోతుంది మనకు అవమానాలు పడే బాధ తప్పుతుంది రండి వేగంగా వెళ్తున్న ట్రైన్ నుంచి దూకేద్దాము కుళ్ళు శరీరం ముక్కలైపోతుంది మనకు అవమానం పడే బాధ తప్పుతుంది మనకు అవమానాలు పడే బాధ తప్పుతుంది మనకు అవమానాలు పడే బాధ చెయ్యి పట్టుకుని లాగుతూ గబుక్కను వచ్చి నా చెయ్యి లాగుతూ క్యాబిన్ ఓపెన్ చేయబోతున్నాడు ఆ ఆత్మహత్య భయమేసింది అతని చేతిని కొట్టి మూలక పరిగెత్తాను చెప్తే నీకు కదా ఆల్రెడీ మనం ఎప్పుడూ చచ్చిపోయాము ఇంకా లోపల అవయవాలని కుల్లి సమాజం అంతా మనల్ని చూసి అసహ్యపడే వరకు ఎందుకు ఈ శరీరాన్ని కాపాడాలి రా రెక్క పట్టుకుని గుంజసాగాడు అతని బలం ముందు నా శక్తి సరిపోవడం లేదు ఇంకొద్ది నిమిషాల్లో నా శరీరం ముక్కలైపోతుందన్న భావన ఉప్పెన నన్ను ముంచెత్తింది ఉన్న కాస్త ధైర్యం పలాయను గింజుకుంటూ నా రెక్కను వదిలి మెడపై చెయ్యి వేసి బలంగా బయటకు లాగసాగాడు పెణుగులాడసాగాను అతని చేతులు నా మెడపై ఇంకా బలంగా బిగిసుకుంటూ నన్ను డోర్ వైపు లాక్కెళ్తున్నాయి దుకేదమో గట్టిగా నా మాటకు ఒక్కసారిగా అతని చేతులు నా మెడను వదిలాయి నిజమే అలా ఆశ్చర్యంగా చూడుకు గుండె లివర్ కిడ్నీ ఊపిరితిత్తులు కుల్లి కుల్లి ఆ వాసనకు సమాజం మనల్ని అసహించుకుంటే బాబోయ్ ఊహిస్తుంటే భయమేస్తోంది ఆల్రెడీ మరణించిన మనకు చావంటే భయమేందుకు చనవ్ తీసుకునే ఏకవచనంతో మాట్లాడుతున్న నన్ను చూస్తూ అతని ముఖం వెలిగిపోతోంది సంతోషంతో ఊగిపోతున్నాడు పదైతే మరెందుకు అలస్యం చెయ్యి పట్టుకుని లాగసాగాడు రెండడుగులు వేసి ఆగిపోయిన నా వైపు అనుమానంగా చూశాడు ఎంత ఎంతకాదన్నా శరీరం అంటే ప్రేమ ఉంటుంది కదా మనకు అవునున్నట్లు నా మాటలకు తల ఊపాడు అందుకే ఒక పని చేద్దాము మన కాళ్ళు చేతులు ఈ బెడ్షీట్ చింపి కట్టుకుందాము ట్రైన్ నుంచి దూకినప్పుడు ఏ కొమ్మో స్తంభమో దొరికినా పట్టుకోకుండా ఉంటాం విసురుగా నేలం తాకి ఈ కుళ్ళు శరీరాన్ని ముక్కలు చేయొచ్చు ఏమంటాం బావింది ఆలోచన బెడ్షీట్ను నిండున చూపుతూ ఆనందంతో గిందుతున్నాడు ముందు నీ కాలు కడతాను నా పాతాల దగ్గర వంగుతున్న అతని చేతుల్లోని బెడ్షీట్ ముక్కలు తీసుకుని సీనియర్వి కనుక ముందు నేను నీ కాళ్ళు కడతాను ఆ తర్వాత నువ్వు నా కాలు కట్టు అప్పుడు నేను నీ చేతులు కడతాను చివరకు నా చేతులను వెనక్కు వంచి వెనుక ఉన్న నీ చేతులకు అందిస్తాను నువ్వు నీ బలమైన చేతులతో నా చేతులు కట్టే అప్పుడు మనం గెంతుకుంటూ వెళ్లి దూకేద్దాము హాయిగా ఉందాము ఏమంటావు మిత్రమా నా చిరునవ్వు శక్తి నాకు తెలుసు అతను బొట్టన వేలు పైకెత్తక తప్పింది కాదు బలమంతా ఉపయోగించి అతని కాలు దగ్గరగా పెట్టి బంధించాను అతను నా కాలను బట్టతో గట్టిగా ముడివేశాడు నాలో తెలియని ఉత్సాహం జీవితంలో మళ్ళీ ఇటువంటి రోజు నేను చూడను కదా అనే ఉత్కంఠ అతని రెండు చేతులను వెనక్కి తిప్పి ఒకటికి పదిమూర్లు వేస్తూ బంధించాను అతని చేతి వేలకి బెడ్షీట్ పీలికను అందించి నేను వెనక్కి తిరిగాను ఉత్సాహంగా అతను నా చేతుల కోసం వేలాడిస్తుంటే మరి ఇద్దరి చేతులు కట్టేసి ఉంటే ఎవరు డోర్ తీస్తారు డోర్ వస్తాను అప్పుడు కట్టు సరేనా గెందుకుంటూ వెళ్లి క్యాబిన్ డోర్ తీశాను అతను విజయగర్వంతో నన్ను చూస్తున్నాడు రా కళ్ళతో ఆదేశించాడు ట్రైన్ చాలా వేగంగా వెళ్తుంది మెయిన్ డోర్ తీసి ఒక్క దూకు దూకామా నెత్తిడి ముద్ద అవడం ఖాయం ఒక్కసారిగా క్యాబిన్ డోర్ బయట నుంచి కేకలు వేశాను వంగి నా కాలబంధనాలను తొలగించుకున్నాను అటెండర్ రావడం విషయం క్లుప్తంగా చెప్పడం ఇంతలో ట్రైన్ ఏదో స్టేషన్లో ఆగడం జరిగింది అతను వెళ్లి పోలీసులను పిలుచుకుని వచ్చాడు పోలీసుల చేతుల్లో బందీ అయిన అతను నన్ను చూస్తూ కేకలు వేయసాగాడు అసలు ఎలా మీరు ఈ ఉన్మాది నుంచి తప్పించుకున్నారు పోలీస్ స్టేషన్లో టీవీ అందిస్తూ ఆఫీసర్ అడిగారు నన్ను డోర్ వైపు బలంగా లాగుతుంటే ఇంత మొండిగా ఉన్నాడు కొంపతీసి పిచ్చోడు కాదు కదా అని సందేహం కలిగింది ఎస్ అప్పుడు గుర్తుకు వచ్చింది నాకు ఆఫీసర్ కళ్ళల్లో కుతూహలం కోటార్స్ సిండ్రోమ్ సైకాలజీ పుస్తకాలు చదివే హాబీ ఉన్న నాకు అకస్మాత్తుగా గుర్తుకు వచ్చింది కోటార్స్ సిండ్రోమ్ ఉన్న వ్యక్తులు తాము చనిపోయామని కేవలం ఆత్మగా తిరుగుతున్నామని బలంగా నమ్ముతారు తమ లోపల అవయవాలు కుళ్లిపోయాయని అనుక్షణం బాధపడుతూ ఉంటారు ఆసక్తిగా నా మాటలు వింటున్న ఆఫీస్ చూస్తూ సార్ నిజం చెప్పంటే మొదట్లో అతని మాటకు నేను కూడా భ్రాంతి చెందాను తర్వాత ఈ విషయంపై నాకు అవగాహన రాగానే ఆలోచన పదం తేలుతుంటే ఒంట్లో శక్తి రెట్టింపవసాగింది అతను చనిపోయిన మనిషి కాదు అనే భావన భయాన్ని జయించింది కళ్ళతోనే అభినందిస్తున్న ఆఫీస్ చూస్తూ ఇక అక్కడి నుండి పరిస్థితులను నాకు అనుకూలంగా మలుపు తిప్పాను మిగిలిన కథ మీకు తెలిసిందే సార్ కంప్లైంట్ రాసిస్తూ సా అతని మంచి సైకలాటిస్ట్ కు చూపిస్తారు కదా ఆశగా అడిగి బయటకు నడిచాను వర్షం తగ్గి ప్రశాంతంగా ఉందా రాత్రి రచయిత జీవి శ్రీనివాస్ గారు రచించిన గుండెల్లో చలి అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ రచయిత జీవి శ్రీనివాస్ గారు రచించిన గుండెల్లో చలి అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్